రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో సీఎం రేవంత్ భేటీ. తొంభై ఎనిమిది ఎకరాల రక్షణ శాఖ భూములను రాష్ట్రానికి బదిలీ చేయాలని విజ్ఞప్తి. గాంధీ సర్కిల్ ఆఫ్ యూనిటీ నిర్మాణాన్ని చేపట్టనున్నట్లు వెల్లడి. చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే తెలంగాణ తల్లి విగ్రహం రూపొందించామన్న సీఎం రేవంత్. ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ముఖ్యమంత్రి నివాళి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై దృష్టి పెట్టిన బీఆర్ఎస్, హైదరాబాద్ నేతలతో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమీక్ష. అమెరికా అధ్యక్షుడి పోస్టుపై స్పందించిన ప్రధాని మోదీ తాను కూడా ట్రంప్తో మాట్లాడేందుకు ఎదురుచూస్తున్నట్లు వెల్లడి. వాణిజ్య అడ్డంకులు త్వరలోనే తొలగిపోతాయని ఆకాంక్ష. నేపాల్లో పరిస్థితి చక్కదిద్దేందుకు రంగంలోకి దిగిన సైన్యం, కర్ఫ్యూ విధించడంతో నెలకొంటున్న సాధారణ పరిస్థితులు. ఆసియా కప్లో నేడు యుఏఈతో తలపడనున్న భారత్, దుబాయ్ వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్.